ఇండస్ట్రీలో ఈ మధ్యన విడాకుల వార్తలు కాస్త గట్టిగానే వినిపిస్తున్నాయి. స్టార్ హీరోల నుంచి దర్శకుల వరకు చాలా మంది విడాకులు తీసుకుంటూ ప్రేక్షకులకి షాక్ ఇస్తున్నారు. సమంత ఇంకా నాగచైతన్య దగ్గర నుంచి ఏఆర్ రెహమాన్ వరకు విడాకులు అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. పెళ్లైన కొత్త జంటలే కాదు, సీనియర్ హీరోలు హీరోయిన్స్ కూడా విడిపోతున్నారు. తాజాగా ఓ సీనియర్ హీరోయిన్ కూడా భర్త నుంచి విడిపోతుందని తెలుస్తోంది. అయితే ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో కాదు, సంగీత. సంగీత విడాకులు తీసుకుంటుందని టాక్ వినిపిస్తోంది. మనస్పర్ధాల కారణంగా సంగీత ఇంకా క్రిష్ విడాకులు తీసుకోవాలని నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఈ వార్తని నిజం చేస్తూ తాజాగా సంగీత తన సోషల్ మీడియా అకౌంట్లో పేరు మార్చేశారు. సంగీత క్రిష్గా ఉన్న పేరుని సంగీత యాక్టర్గా మార్చుకున్నారు. దాంతో సంగీత దంపతులు విడిపోతున్నారని వస్తున్న రూమర్స్కి ఆద్యం పోశారు. దీనిపై సంగీత గాని క్రిష్ గాని స్పందించలేదు. తమిళనాడులోని చెన్నై ప్రాంతానికి చెందిన సంగీత 1997లో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మలయాళం, కన్నడ ఇంకా తమిళ భాషల్లో కొన్ని సినిమాలు చేశారు. తెలుగులో చేసినా సరే పెద్దగా గుర్తింపు రాలేదు. 2002లో కృష్ణవంశీ తెరకెక్కించిన ఖడ్గం సినిమాలో సంగీత కెరియర్కి మంచి బూస్ట్ ఇచ్చింది. ఇందులో సీతా మహాలక్ష్మి అనే పల్లెటూరి అమ్మాయి పాత్రలో సంగీత అభినయం అందరినీ ఆకట్టుకుంది. ఈ సినిమాలో హైలైట్ అయిన పాత్రల్లో సంగీతది కూడా ఒకటి. ఈ సినిమా తర్వాత సంగీతకు తెలుగులో అవకాశాలు కూడా చాలా బాగా వచ్చాయి. పెళ్ళాం ఊరెళితే, ఈ అబ్బాయి చాలా మంచోడు, ఆయుధం, ఓరిని ప్రేమ బంగారంగాను, శివపుత్రుడు, నేను పెళ్లికి రెడీ, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, విజయేంద్ర వర్మ, ఖుషీ ఖుషీగా, ఇంకా సంక్రాంతి తదితర సినిమాల్లో తెలుగు ఆడియన్స్కి బాగా చేరువైపోయారు.